హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రికలో తొలి తంత్రం మిత్రలాభం గురించి కొన్ని వీడియోలు మీతో వరుసగా పంచుకుంటూ వస్తున్నాను. కథ సెకండరీ, అందులో ఉన్నటువంటి నీతి సూక్తులు, ఇంగిత జ్ఞానాన్ని మనకి అవగాహన చేసేటటువంటి సంభాషణ తీరు మీతో విశ్లేషిస్తూ వస్తున్నాను, కొనసాగిస్తున్నాను. ఈ లఘుపతనకం అనే కాకి హిరణ్యకుడు అనే మూషికతో స్నేహం సంపాదించి తర్వాత నాకు ఎక్కడ ఫుడ్ ఆహారం దొరకట్లేదు, ఇంకో చోటికి వలసపోతాను అంటే ఎక్కడికి పోవాలనుకుంటున్నావు, ముందు వెళ్ళొద్దు అని అందుకు తగిన నీతులు చెప్తుంది. వెళ్ళడం సబబే, దేనికైనా పరిమితి దానికి ఉన్నది అని లఘుపతనకం చెప్పగా, సరే ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావంటే ముందుగా చూసుకోకుండా మొదటి స్థానాన్ని వదలకూడదు కదా అంటూ దానికి తగిన పోలికలు చెప్పినటువంటి లఘుపతనకుడు ఇప్పుడు కొనసాగిస్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాను అని అంటే ముందు ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకోకుండా, తరువాతి అడుగు ఎక్కడికి వేయాలో చూడకుండా ఈ ఇక్కడున్నటువంటి అడుగు పైకి లేపకూడదు కాబట్టి విను ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను. దండకారణ్యమందు కర్పూర గౌరవమను సరోవరము కలదు. అందు నా ప్రియమిత్రుడు మంధరుడను కూర్మరాజున్నాడు. అతడు సహజ ధార్మికుడు. పరులకు వలసినన్ని ధర్మములు చెప్పవచ్చును గాని తాను నడుచుకోలు దుష్కరముగాదా. ఆ తామేటి మేటి మీనాద్యాహార దానముల చేత నన్ను భరింపజాలినవాడు. నా విన హిరణ్యకుడు ఇట్లనియే. ఇప్పుడు ఈ కాకి ఏముందంటే, దండకారణ్యంలో కర్పూర గౌరం అనే సరస్సుంది, అందులో నా ప్రియమిత్రుడు మంధరుడు అనేటటువంటి తాబేలు ఉన్నాడు. అతడు సహజ ధార్మికుడు, పుట్టుకతోనే ధర్మం ధర్మంతో నడిచేటటువంటి వాడు. ఎవరో మోటివేట్ చేస్తే ఏ గురువు అనుచరణతోనో లేకపోతే ఏ సంఘటనతోనో ప్రేరితుడయ్యి ధర్మాన్ని పాటించడం కాదు, పుట్టుకతోనే అతడు ధార్మికుడు, సహజ ధార్మికుడు. అతడు పరులకి ఎన్నో నీతులు చెప్పొచ్చు, కానీ నిజంగా చెయ్యాలి కదా, అది చాలా కష్టం కదా. చెప్పడమే ఉంది, మాటలు కోటలు దాటుతాయి, చేతలు గడపలు కూడా దాటవు అన్నట్టు చెప్పడం చాలా చెప్పొచ్చు, కానీ చెయ్యాలి కదా. కానీ ఇతడు అలాగంటే వాడు కాదు, తాను చేసి తీరుతాడు, చేసిందే చెబుతాడు. అంటే త్రికరణ శుద్ధి ఉన్నటువంటి వాడు. ఆ తామేటి మేటి, ఎంత చక్కని మాట చూడండి, తామేటి మేటి, తాబేళ్లలో శ్రేష్ఠుడైనటువంటి నా మిత్రుడు తను నాకు ఇక్కడ ఆహారం దొరకట్లేదు కదా, ఎందుకంటే ఇక్కడ నీళ్లు లేవు, అక్కడైతే సరోవరంలో అతడు ఉంటున్నాడు, నీళ్లున్నాయి అక్కడ, కాబట్టి చేపలు పట్టి నా కడుపు నాకు వాటిని దానం చేసి మీనాద్యాహారముల చేత చేపలో పీతలో ఆ నీటి జీవుల్ని పట్టి నాకు దానం చేయగలడు, నా కడుపు నింపుక నింపగలడు, కాబట్టి అతడి దగ్గరికి వెళ్తాను అన్నాడు. కాబట్టి అతడు కేపబుల్, భరించ భరింపజాలినవాడు, మరికొన్ని పోషించగలిగినటువంటి వాడు. కాబట్టి ఈ కరువు ప్రాంతం నుండి ఆ నీరున్న దగ్గరికి వెళ్తాను అని అంటే హిరణ్యకుడు ఇట్లా అన్నాడు, నీవు పోయిన తర్వాత నాకిక్కడ పని ఏమి?
సమ్మానము, జీవనము, బాంధవులు, విద్యాగమనమును లేని దేశమును మానవలనని పెద్దలు చెప్పుదురు. సమ్మానము, జీవనము, బాంధవులు, విద్యాగమమును లేని దేశమును మానవలనని పెద్దలు చెప్పుదురు. కాబట్టి నీతో నన్ను తోడుకొని పొమ్ము వచ్చెదను. నువ్వు లేనప్పుడు నాకు ఇక్కడ మాత్రం పనే ఉంది, నేను వస్తాను నీతో, నన్ను తీసుకొని వెళ్ళు. ముందు వా స్నేహితుడినే వెళ్ళొద్దన్నది, ఇప్పుడు స్నేహితుడు లేకపోతే ఇక్కడ ఉండడం అనవసరం అన్నది అనుకొని, ఎందుకంటే స్నేహం మనసుని ప్రేమని పంచే స్నేహం, సత్సంగం, అలాంటి మంచివారితో చేసే స్నేహం మనకి జ్ఞానాన్ని కూడా ఇస్తుంది. అందుకోసం అలాంటి దాన్ని వదులుకోకూడదు. కాబట్టి ఏ ఏ ప్లేస్ని సమ్మానము, గౌరవం, జీవనం, నీరు, జీవనంకి నీరు అన్న అర్థం కూడా ఉందండి. బాంధవులు, బంధువులు, ప్రేమ పంచేవాళ్ళు, విద్యాగమమును, విద్య ఆగమం అంటే నేర్చుకోగలిగే అవకాశాలు, ఇలాంటివి లేని చోట అలాంటి దేశాన్ని మానవలెనని పెద్దలు చెప్పుదురు. అలాంటి చోటు విడిచిపోవాలి. గౌరవం లేని చోటు, నీరు లేని చోటు, బంధువులు ప్రేమ పంచేవాళ్ళు లేని చోటు, అలాగే విద్యని ఆర్జించే, జ్ఞానాన్ని ఆర్జించే అవకాశం, విద్యాగమము ఎంత చక్కని పదము. ఆగమం అంటే రాక, విద్య రాక అంటే జ్ఞానాన్ని తెలుసుకోగలే, పొందగలిగే అవకాశాలు లేని చోటుని విడిచిపెట్టమంటారు. కాబట్టి నీతో వచ్చేస్తాను, తీసుకుని వెళ్ళు అంటే అనగా విని లఘుపతనకము సంతోషపడి వల్లే అని పయనమై మూషికముతో సరసాలాపములు గావించుచు గతిపయ దినంబుల దినంబులకు ఆ కొలను చేరబోగా మంధరుడు దూరమునందుండి చూచి ఎదురు వచ్చి కొనుపోయి లఘుపతనక హిరణ్యకులకు యథోచితముగా ఆతిథ్యము చేశాను. ఫ్రెండ్ కూడా తనతో వచ్చేస్తానంటే ఆ నేస్తానికి ఎంతో ఆనందపడిన లఘుపతనకుడు ఆ పద పోదామని ఇద్దరు కలిసి హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ, అందుకే ఒంటరిగా ఎక్కడికి వెళ్ళబుద్దేదు. ఇప్పుడు అందరూ ఫ్రెండ్స్ని వస్తావా, నేనైనా ఎక్కడికైనా వెళ్ళేప్పుడు మా శిష్యుల్ని ఎవరైనా అక్కడికి వెళ్ళాలి, వెళ్దామా వస్తారా, తీసుకుని వెళ్తాం. ఎందుకంటే ఒక చక్కని మాటలు, ఒక ప్రేమ పంచుకుంటాం కాబట్టి. కాబట్టి ఫ్రెండ్ కూడా వస్తానంటే ఎంతో ఇష్టంగా లఘుపతనకు సరే వల్లే అని ఇద్దరు కలిసి బయలుదేరి కబుర్లు చెప్పుకుంటూ సరసాలాపములా గావించుచు గతిపయ దినములకు కొన్ని రోజులకి ఆ కొలం చేరకపో చేరబోతున్నారు. దూరం నుండే చూసే మంధరుడు ఎంతో సంతోషంగా ఆహా నా ఫ్రెండ్ వస్తున్నాడు కదా అని ఎదురొచ్చి వీళ్ళిద్దరిని తీసుకొని పోయి యథోచితముగా తగినట్టుగా, ఆర్భాటాలకి పోలేదు, పిసినారితనానికి పోలేదు, యథోచితముగా యుక్తమైన రీతిలో వాళ్ళకి ఆతిథ్యం చేశాడు. వాళ్ళకి హోస్టేజ్ ఆతిథ్యం ఇచ్చి తర్వాత లఘుపతనకుడు మంధరునితో ఇట్లనియ, చెలికాడా, ఈ మూషిక రాజును నీవు మిక్కిలి సమ్మానింపము. ఇతడు పుణ్యకర్ముల లోపల ధురీణుడు, గుణరత్నాకరుడు, హిరణ్యకుడనువాడు. ఈతని గుణములు శేషుడు సహితము వర్ణింపజాలడు, నేనే పాటివాడను అని పలికి మొదటి నుండి హిరణ్యకుని వృత్తాంతము సర్వము వినిపించెను. ఆ పరిచయం చేసిన తీరు చూడండి. ఊరికే this is so and so అని ఊరికే పరిచయం చేస్తే వాళ్ళు చేతులు కలుపుకొని hello, how do you do, glad to meet you, ఇలా పొడి పొడులు కాదు, చాలా తడితో ఉన్నటువంటి స్నేహం అన్నమాట. కాబట్టి ఆ లఘుపతనకుడు ఈ మంధరుడితో, ఈ చెలికాడా, ఈ మూషిక రాజును నువ్వు మిక్కిలి సమ్మానింపము, చాలా ఎక్కువ గౌరవించు, ఎందుకంటే ఇతడు పుణ్యకర్ముల లోపల ధురీణుడు, గుణరత్నాకరుడు. ఎంత ప్రాస ఉందో చూడండి. పుణ్యకర్మలు చేసే వాళ్ళల్లో ఇతడు ధురీణుడు, చాలా గొప్పవాడు, చాలా ఇష్టపడి చేసేటటువంటి గుణరత్నాకరుడు. గుణాలనే రత్నాలు, గుణశీలాలు, గుణదోషాలు ద్వంద్వ ద్వంద్వ పదం ఉంటుందండి. గుణం అంటే మంచివి, దోషం అంటే చెడువి, గుణదోషాలు. గుణశీలాలు అంటే రెండు కూడా సమానార్థకాలు. గుణం అంటే మంచిది అని అర్థం. కాబట్టి గుణరత్నాకరుడు, మంచి గుణాలలో కూడా రత్నాల వంటి గుణాలు, ఆ రత్నాకరుడు, అలాంటివన్నీ ఉన్నది. రత్నాకరము సముద్రాన్ని కూడా అంటారు ఆ మాట. కాబట్టి ఇతడు గుణాలనే రత్నాలను కలిగి ఉన్నవాడు, వాటికి సముద్రం వంటి వాడు హిరణ్యకుడు ఇతడి పేరు. ఈతని గుణములు శేషుడు సహితము, వెయ్యి నోళ్ళు ఉన్నటువంటి శేషుడు కూడా ఇతడి గుణాన్ని కీర్తించలేడు, నేనే పాటివాడను. ఎంత మురిపంగా చెప్పుకుంటున్నాడో తన స్నేహితుడి గురించి అని పలికి మొదటి నుండి చిత్రగ్రీవుడికి ఏ విధంగా సహాయం చేశాడో అప్పుడు ఆ రెండింటి సంభాషణ విని తన స్నేహానికి చేయబోద్దుగా తనకెన్ని నీతులు చెప్పాడో, ఎంత ఇంగిత జ్ఞానం ఉన్నవాడో, ఎంత యుక్తత తెలిసినవాడో, ఎన్నిసార్లు నిరాకరించినా మళ్ళీ తన హృదయ వేదన అర్థం చేసుకుని తనతో స్నేహానికి నిలబడినవాడు, తనతో స్నేహం కోసం ఉన్న ఊరు వదిలి వచ్చినవాడు. కాబట్టి ఇలాంటి వాడని మొదటి నుండి హిరణ్యకుని వృత్తాంతము సర్వము వినిపించను. మొత్తం చెప్పాడు, ఫ్యాబ్రికేటు చెప్పలేదు, యాడప్పు చెప్పలేదు, నెగ్లెక్ట్ చేయలేదు, మొత్తము చెప్పాడు. అంతటా మంధరుడు హిరణ్యకుని మిక్కిలి సన్మానించి, ఆ తాబేలు మందరకుడు మంధరుడు ఈ ఇతన్ని మూషికరాజుని ఎలుకని చాలా సమ్మానించి చాలా గౌరవించి, హిరణ్యక నీవు నిర్జన వనమందు వాసము చేయుటకు నిమిత్తమేమి? హిరణ్యకుడా, ఎందుకు నువ్వు ఈ నిర్జన ప్రదేశంలో నివసిస్తున్నావు? సాధారణంగా ఎలుకలు పొలం ఎలుకలన్నా ఉంటాయి, లేకపోతే ఇంటి ఎలుకలన్నా ఉంటాయి. అక్కడ వాళ్ళు <coughs> ధాన్యాలు వండుకున్న పదార్థాలు తింటూ జనావాసం చేస్తాయి, అవి నిర్జన వాసం చెయ్యవు. ఎందుకని నువ్వు ఇలా చేస్తున్నావు అని అడిగాను. హిరణ్యకుడు ఇట్లని. అప్పుడు హిరణ్యకుడు సమాధానం చెప్తున్నాడు. ఈ కథనైతే మాత్రం నేను నా అమ్మఒడి బిగినింగ్ వీడియో టెక్స్ట్ పోస్టుల్లోనే ఇందులోకేదో నిమిత్తం ఉండి ఉండవలయును అన్న ఈ నెక్స్ట్ వచ్చే కథ యొక్క క్యాప్షన్ని రిపీటెడ్గా వాడుతూ అప్పటి కరెంట్ అఫైర్స్ని, అబ్నార్మల్స్ని అండర్లైన్ చేస్తూ ఇందులోకి ఏదో నిమిత్తం ఉండి ఉండవలయును అని పోస్ట్ ఇచ్చానండి. దాన్ని మరెప్పుడైనా మీకు షేర్ చేస్తాను. మీరైతే టెక్స్ట్ పోస్ట్ చూస్తే అందులో వివిధ కామెంట్స్ని, ఎందుకంటే నా తొలి పోస్టులకి కామెంట్స్ బాగానే వచ్చాయండి. క్రమంగా అందులో స్పైయింగ్ తెలిసే తెలిసేపటికి బెదిరుకుని చాలామంది చదివేవాళ్ళు కానీ కామెంట్ చేసేవాళ్ళు కాదు కాదు. ఇప్పుడు కూడా నా వీడియోలు చాలామంది చూస్తారు, కానీ ఫోన్లు కూడా చేస్తారు, నాకు ప్రైవేట్ మెసేజ్లు పెడతారు, కానీ ఇక్కడైతే కామెంట్ చేయరు. కానీ ఆ భయాన్ని వీడవలసిందిగా నేను సమాజంలో ఉన్న సామాన్యులందరినీ వి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే భయపడితేనే భయపెట్టగలరు. ఈశ్వరుడు మన హృదయంలో హృదయసే అర్జున తిష్టతి అని ఉన్నంతకాలం ఎవరండి మనల్ని భయపెట్టగలిగింది? ఎంతటి నియంతలైనా, ఎంతటి పవర్ఫుల్ కూటమిలో బృందాలో అయినా అందరూ మనలాగే చచ్చిపోయేవాళ్లే. ఈశ్వరుడు ఒక్కడే. పై అధికారిని చూసే భయపడేయడం అయ్యేట్లయితే ఈ అన్నిటికీ పైన ఈశ్వరుణ్ణి, ఆయన బలాన్ని చూసి కదా భయపడాలి, ఆయన అండ కోసం కదా ప్రాకులాడాలి. పై ఆఫీసర్కి మన కింది వాడి మీదో మన సహాధ్యాయం మీదో చాడీలు చెప్పి పైవాడి ప్రాపకం కావాలి, అది మనకి రక్షా కవచం అనుకుంటే, వీటందరికంటే పైవాడు మృతి లేనివాడు, సృష్టికర్త, స్థితికర్త, లయకర్త అయినటువంటి పరమాత్ముడి అండ కదా మనం పొందాలని కోరుకోవాలి. ఈ మాటలు ఎక్కువ కాలం వినబడినంత కాలము సమాజం మరింత భద్రంగాను ప్రశాంతంగాను ఉండింది. ఎప్పుడైతే హిందూ సనాతన ధర్మంలోని సత్సంగం డ్రైవ్ అవుట్ చేయబడిందో, సన్యాసులు అగౌరవింపబడ్డారో, తదనుగుణంగా సన్యాసులు కూడా సన్నాసులయ్యి సుఖం కోసం కాషాయం ధరించి ఆ వ్యవస్థని కూడా భ్రష్టు పట్టించారు. ఇప్పటికీ అలాంటి వాళ్ళు నూటికి తొంభై తొమ్మిది మంది మంది ఉన్నారు, నాకు తెలుసు, చూశాను. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని నోరు మూసుకొని ఊరుకోవడమే. చాలామంది కాషాయంపు దుస్తులే ఉంటాయి, కానీ కాంతల్ని ఇంకా వద్దులేండి.
హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోలో కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to continue this war with wisdom as weapon. W W W Bhavati Bhikshandehi. ఈ యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా మీ అందరికీ కులమతాలకి రాజకీయాలకి అతీతంగా విజ్ఞప్తి చేస్తున్నానండి. Thank you for watching.